విశాఖ నగర మేయర్ స్థానాన్ని జారవిడుచుకున్న వైసీపీ ఇప్పుడు జిల్లా ప్రజా పరిషత్ స్థానాన్ని కోల్పోయే దిశగా అంతర్గత రాజకీయాలు నడుస్తున్నాయి. వాస్తవానికి జిల్లా పరిషత్లో 37 జడ్పీటీసీలకు గాను టీడీపీ ఒక స్థానం, సిపిఐ ఒక స్థానం, వైసీపీ 37 స్థానాలను గెలిచి దీంతో ఏకగ్రీవంగా వైసీపీ అభ్యర్థి జల్లిపల్లి సుభద్ర చైర్పర్సన్ గా ఎన్నికయ్యారు. ఈ స్థానం ఎస్టీ మహిళకు రిజర్వ్ కావడం వల్ల అప్పట్లో ఈ పదవికి పెద్ద పోటీ లేకుండానే ఎన్నిక ఏకగ్రీవంగా జరిగిపోయింది. అయితే తర్వాత భీమిలి, పాడేరు జడ్పీటీసీలు టీడీపీలో చేరారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చాక వైసీపీ జడ్పీటీసీల్లోనే ఒక వర్గం సుభద్రను పదవి నుంచి దింపేసి పరిషత్ చైర్పర్సన్ స్థానాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దేవరాపల్లి దగ్గర మామిడిపల్లి రిసార్ట్స్లో రేపు మంగళవారం రహస్య సమావేశం ఏర్పాటుకు వైసీపీ అసమ్మతి జడ్పీటీసీలు ఏర్పాట్లు చేస్తున్నారు. చైర్పర్సన్ స్థానాన్ని ఆశిస్తున్న జీమాడుగుల జడ్పీటీసీ వెంకటలక్ష్మి ఇప్పటికే కొంతమంది సభ్యులతో ఒప్పందం చేసుకున్నట్టు తెలిసింది. అందుకుగాను ఒక్కో సభ్యునికి 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వడానికి కూడా సిద్ధమైనట్టు తెలిసింది. ఇందులో భాగంగా ఇప్పటికే 13 మందికి 1,00,000 రూపాయల చొప్పున అడ్వాన్స్ కూడా ఇచ్చేసినట్టు చెబుతున్నారు. జూలై 26న కొంతమంది సభ్యులు జడ్పీ సీఈఓకి లేఖ రాస్తూ చైర్పర్సన్ సుభద్ర దగ్గర పనిచేస్తున్న సిసి ప్రసాద్ను అక్కడి నుంచి తప్పించి ఆయన అవినీతి అక్రమాలపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ లేఖలో సుమారు 24 సంతకాలు చేశారు. అయితే ఈ లేఖలో సంతకాలు పెట్టిన వారి అనుమతి లేకుండా కర్రి సత్యం తనకు తానుగా జడ్పీ ఫోరం అధ్యక్షునిగా ప్రకటించుకోవడం ఇప్పుడు వివాదాస్పదమైంది. ఈ నేపథ్యంలో మంగళవారం జరిగే అసమ్మతి సమావేశానికి 15 మంది సభ్యులకు మించి హాజరయ్యే అవకాశం లేదని భావిస్తున్నారు. ఇదే గనక జరిగితే అసమ్మతి ఆవిరైపోయినట్టేనని సుభద్ర పక్షాన ఉన్న సభ్యులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంత జరుగుతున్న వైసీపీ అధిష్టానం ఇప్పటికీ దీనిపై దృష్టి సారించకపోవడం విశేషం.